రానే రా వస్తాయా? ఆ నోటికి ఏదో మంచి మంత్రపాయలు ఉంటే వీడి కుటుంబం అల్లకల్లడిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు, కానీ ఎదుటి వాళ్ళ కుటుంబం నాశనమై పని చూసుకుంటాడా? ఇప్పుడు అనుకొని అనుకోడు. దేవుడు అందుకన్నాడు కదా, నోటి ఫలము చేత మనుషుడు మేలును అనుభవించును, విశ్వాసఘాతకులు బలాత్కారము చేత నశించిపోదురంట. నశించిపోతున్నాం మనం. ఏ రీతిగా చూసుకున్నా వెనకే ఉంటున్నాం మనం. అన్ని పనులు బట్టి చూసుకున్నా వెనకే ఉంటున్నాం. ఏ రీతిగా చూసుకున్నా మనం వెనకాలే ఉంటున్నాం. ఎందుకంటే అంటే దేవుడి మీద పని చేస్తున్నాం, ఇటు పాపం మీద కూడా మనం పని చేస్తున్నాం. చేస్తలేదా? మనస్సాక్షికి ఒప్పుకోవాలి మనం. ఎదుటి వాళ్ళు ఎవరికైనా చెప్పాల్సిన, నువ్వు ఎలాంటి దానివో, నువ్వు ఎలాంటి వాడివో, ఎవరి దగ్గర నువ్వు నిరూపించుకోవసరలే. నీ మనసుకు నువ్వు చెప్పుకో, నేను ఆ పని చేయలేదు, నేను ఆ రీతిగా నడవలేదు. ఎదుటి వాడు ఎవరికి చెప్పవసరలే, నీ మనసు చెప్పుకోవాలి నువ్వు. ఎందుకంటే మనసును గద్దించేవాడంట దేవునికి లోబడిన వారితో సమానమంట. ఈ రీతిగా చూసుకుంటే చాలా మంది చూసుకుంటే బిడ్డలు చెడిపోవడానికి కారణం ఎవరంటే ఒక తల్లి తండ్రి. అవునా కాదండి? స్నేహితుల స్నేహితుల వల్ల ఏ బిడ్డ చెడిపోడు. తల్లి తండ్రి యొక్క గారాబం వల్ల, తల్లి తండ్రి ఇస్తున్న చులకన వల్ల, వాళ్ళు ఇచ్చిన మంచి అనుభవాన్ని పాకెట్ మనీ ఇస్తారు చూడండి, దాన్ని బట్టి బిడ్డలు ఏమైపోతున్నారంట, రోగాన్ని కొని తెచ్చుకున్నారంట. ఈరోజు చూసుకుంటే చాలా మంది అంటే చూడండి, నా కుమారుడు చాలా గొప్పవాడు, మంచివాడు, చాలా భయభక్తులు కలవాడు, ఇదిగో ఆ యొక్క కుమారుడు చేతట్టుగా నా బిడ్డ ఏమైపోయాడు, ఏమైపోయాడమ్మా, నాశనం అయిపోయాడు. ఎదుటి వారు అంటారు తర్వాత చూడండి, ఆడి చేతట్టే నా బిడ్డలు నాశనం అయిపోయాడు, ఈడి చేతట్టే నా బిడ్డలు.